సార్ నోట్లకెళ్ళి వచ్చిన మాట తుపాకీలకెళ్ళి బయటకు వచ్చిన తూట రెండు అస్సలకే గురితప్పాయి.
కేసీఆర్ పదవులు అవసరం లేదు.
ఒక దళిత నాయకుడినే ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి కేసీఆర్ ప్రకటించాడు. నేను చెప్పినా అంటే తల నరుక్కుంటా కానీ ఆ మాట తప్పను. మీ అందరికి కూడా ఐదు లక్షల నాలుగు వేల రూపాయల ఖర్చుతోని మీరు దర్జాగా ఉండేటట్టు డబల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా మీరందరూ ఒప్పుకుంటే వెంటనే మీకు ఎక్కడైతే జాగాలు దొరుకుతాయో అక్కడనే మొత్తం బ్రహ్మాండమైన కాలనీ మూడు తండాలకు కలిపి డబల్ బెడ్రూమ్ ఇళ్ళని కూడా కట్టిస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
ఉచిత నిర్బంధ విద్య అది నా పెద్ద డ్రీమ్, అది మీకు తెలిసిన డ్రీమ్ ప్రాజెక్ట్ కూడా. కంపల్సరీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఎట్టి పరిస్థితులలో అమలు చేస్తాం.
తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఏర్పాటు చేయబడింది. త్వరలోనే నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. త్వరలోనే వివిధ రకాల యాభై వేల ప్రభుత్వ ఉద్యోగులను రిక్రూట్ చేయడం జరుగుతుంది సర్వీస్ కమిషన్ ద్వారా అని తెలంగాణ నిరుద్యోగులకు నేను సంతోషంగా తెలియజేస్తూ ఉన్నాను.
కుటుంబంలో ఒక్కలకు ఉద్యోగం కూడా కల్పిస్తామని చెప్పి మనం.
చంచల్గూడ జైలు ఎత్తేసి అక్కడ పేద ప్రజల కోసం విద్యాలయాలు కట్టిస్తామని కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నా.
తెలంగాణలో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు మీరు ఏ డిపార్ట్మెంట్ అన్న కావచ్చు, ఏ పాఠశాల కావచ్చు, లేదా మరొకటి కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగం అన్న సిద్ధాంతానికే కేసీఆర్ వ్యతిరేకం. నాకు అది పడది. కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటేనే శ్రమ దోపిడీ విధానం. అందువల్ల తెలంగాణలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉండరు.
ఎవడు చెప్పినా నీకు ఇవన్నీ? నీకు ఎవరు చెప్పిండ్రా నాకు అర్థం కాదు. కాదా చెప్పేది వినవా, నీకేదో ఖరాబు ఉన్నట్టున్నది. నేను అన్నానా ఎప్పుడన్నా ఉన్నదా నా స్టేట్మెంట్ చూపిస్తావా?